అసెంబ్లీ సమావేశాలు నిన్నటి నుంచి ప్రారంభమయ్యాయి. పార్టీ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా జగన్ సమావేశమయ్యారు. వైసీపీ ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేశారు. ఇప్పటికే స్పీకర్, సీఎం సైతం వైసీపీ సభకు హాజరు కావాలని సూచించారు. ఈ నేపథ్యంలో జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రతిపక్ష హోదా లేకున్నా తాను సభకు రావటానికి సిద్ధమేనంటూ కొత్త ప్రతిపాదన చేశారు. ఇప్పుడు జగన్ ప్రతిపాదన ఆసక్తికరంగా మారుతోంది. టైం ఇవ్వండి, ఈ రోజే ఇప్పుడే సభకొస్తా, తేల్చుకుందాం అంటూ జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఈ మేరకు బీఏసీ కూడా నిర్ణయం తీసుకుంది. కాగా మండలికి హాజరవుతున్న వైసీపీ అటు అసెంబ్లీకి గైర్హాజరవుతోంది. దీనిపై విమర్శలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. సభకు హాజరు కాకుండా ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటున్నారని చర్చ జరుగుతోంది. ఈ సమయంలో పార్టీ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలతో మాజీ సీఎం జగన్ సమావేశమయ్యారు. శాసనసభ మండలిలో పార్టీ వ్యూహాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. సభలో మాట్లాడేందుకు తగిన సమయం ఇస్తే సభకొస్తానని, ప్రతిపక్ష హోదా లేకపోయినా సభలో మాట్లాడేందుకు అవకాశం కల్పించాలని వ్యాఖ్యానించారు. సభలోని ఎమ్మెల్యేలందరికీ సమానంగా సమయం ఇస్తా ఇస్తామంటున్నారని చెప్పుకొచ్చారు. అయితే ఒక ఎమ్మెల్యేకు ఇచ్చినంత సమయం మాత్రమే ఇస్తామని చెప్తున్నారని, అలా అయితే ప్రజా సమస్యలను సవివరంగా ఎలా చెప్పగలం అంటూ కూడా జగన్ వ్యాఖ్యలు చేశారు. సభలో అధికార కూటమి కాకుండా వైసీపీ మాత్రమే ప్రతిపక్షంగా ఉందని జగన్ గుర్తు చేశారు. కీలక అంశాలపైన మాట్లాడాలంటే సమయం ఇవ్వాలని పేర్కొన్నారు. సభలో సమయం ఇవ్వటం పైన స్పీకర్ వద్దకు మాట్లాడాలని కొందరు ఎమ్మెల్యేలకు జగన్ సూచించారు. మీరు వెళ్లి స్పీకర్ని కలిసి అడగండి, ఆయన తగిన సమయం ఇస్తే ఇస్తామంటూ హామీ ఇస్తే వెంటనే సభకొస్తాను. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా నాకేం పర్వాలేదు, సమయం ఇవ్వమని కోరండి అంటూ సూచించారు. ప్రజా సమస్యలను లోతుగా వివరించేందుకు అసెంబ్లీలో సరైన అవకాశం లేకపోవడం వల్లే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నట్లుగా జగన్ తెలిపారు. వారు చెప్తున్న విధంగా సభకు వస్తే మాట్లాడే అవకాశం ఇస్తామని చెప్తున్నారు. కానీ వాస్తవంగా సమయం ఇవ్వరు. అందుకే ఇక్కడ మీడియా వేదికగా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని నిర్ణయించామని చెప్పి చెప్పారు. అలాగే ప్రతిపక్ష హోదా ఇవ్వడాన్ని కోర్టులో సవాల్ చేశామని, కానీ స్పీకర్ కోర్టు సమన్లకు కూడా సమాధానం ఇవ్వడం లేదని ఆరోపించారు. అనర్హత వేటుపైన జగన్ స్పందించారు. అరవై రోజులు సభకు రాకపోతే అనర్హత వేటు వేస్తామని చెప్తున్నారు. కానీ చంద్రబాబు సభకి రాకపోయినా వేటు పడిందా అని జగన్ ప్రశ్నించారు. గవర్నర్ ప్రసంగానికి ఉమ్మడి సమావేశానికి హాజరవుతున్నామని చెప్పుకొచ్చారు. తన వల్ల ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లడం ఆగాల్సిన అవసరం లేదని చెప్పారు. ఎవరైనా వెళ్లాలనుకుంటే వెళ్ళొచ్చని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముందుకొచ్చి ఎమ్మెల్యేలని సభకు తీసుకెళ్లాలని అనుకుంటే తాను ఆపనని జగన్ పేర్కొన్నారు. ఎమ్మెల్సీలకు జగన్ ప్రత్యేక సూచనలు చేశారు. శాసన మండలిలో మన బలం ఎక్కువ ఉందని, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలి, ఈ విషయంలో ఎక్కడా రాజీ పడొద్దని సూచించారు. మెడికల్ కాలేజీలు ప్రజలకు చెందిన తరతరాల ఆస్తి, చంద్రబాబు వాటిని అమ్మేస్తున్నారని, దీన్ని ఖచ్చితంగా మనం అడ్డుకోవాలని సూచించారు జగన్. ప్రజలతో కలిసి పోరాటం చేయాలని దిశానిర్దేశం చేశారు. మొన్నటి వరకు ప్రతిపక్ష హోదా ఉంటేనే అసెంబ్లీ సమావేశాలకి హాజరవుతాము అని చెప్పుకొచ్చిన జగన్ అధిష్టానం ఇప్పుడు స్వరం మార్చారు. అయితే ప్రతిపక్ష నేత హోదాపై మెలిక పెట్టారు వైఎస్ జగన్. సభలో మాట్లాడే సమయం ఇస్తే మేము ఖచ్చితంగా ఇప్పుడే బయలుదేరి సభకు వస్తాము అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. రెండు నిమిషాల సమయం ఇస్తే ఎలా మాట్లాడతామన్నారు ఆయన. అసలు మాట్లాడే మాట్లాడే విషయాలు రెండు నిమిషాల్లో మేము ఎలా చెప్పగలం? సభలో సభలో సమయం ఇవ్వకపోవడం వల్లే బయట ప్రెస్ మీట్లు పెట్టి మేము ప్రజల సమస్యలు మాట్లాడుతున్నామని చెప్పి జగన్ చెప్పుకొచ్చారు. సభలో నిలదీస్తాననే భయంతో కూటమి ప్రభుత్వం మాకు సమయం ఇవ్వట్లేదు, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా పర్వాలేదు, మా స్వరం వినిపించే టైం మాకు ఇవ్వండి, మేము ప్రజల సమస్యలు చెప్పే టైం మాకు ఇవ్వండి అంటూ మాజీ సీఎం వైఎస్ జగన్ చెప్పుకొచ్చారు. ఒకవేళ ఎమ్మెల్యేలు సభకి వెళ్ళాలనుకుంటే మేము ఆపము అని కూడా ఆయన చెప్పుకొచ్చారు. సో దీనికి సంబంధించి కేవలం మేము అడుగుతుంది సమయం మాత్రమే, సమయం ఇస్తే ఇప్పుడే బయలుదేరి మేము సమావేశాలకు వస్తామని చెప్పి జగన్ చెప్తున్న పరిస్థితి.